Audio Jungle.
Hi అండి, welcome to Andhra ruchulu. ఈరోజు నేను కోడిగుడ్లు ములక్కాయ పులుసు అయితే చేసుకుంటున్నానండి. దీనికి నేను ఒక అర డజన్ ఎగ్స్ అయితే తీసుకున్నా, అలాగే రెండు ములక్కాయలు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పులుసు చేసుకోండి. నేను చెప్తాను, చెప్పిన విధంగా మీరు పులుసు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ములక్కాయ ముక్కలు ఎంత బాగా ఉడికిపోయినాయో చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే పులుసు చేసుకోండి. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ డజన్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. గుడ్లు ఉడకడానికి అయితే ఒక పదిహేను నిమిషాలు పడుతుందండి. బాగా ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఎగ్స్ వేయించడానికి ఆయిల్ పెట్టుకొని వేయించుకుంటున్నాను. ఆ విధంగా చూస్తున్నారు కదా, ఆ విధంగా ఒకటి ఒకటి నెమ్మదిగా వేసుకుంటూ ఎగ్స్ వేయించుకుందాము. చాలామంది గుడ్లు వేయించకుండా పులుసు పెడతారండి, అది బాగోదు, టేస్ట్గా కూడా ఉండదు. గుడ్లు వేగడం వల్ల పైన స్కిన్ వేగుతుంది కదా, దాంట్లో పులుసు ఇమిడి బాగా ఉంటాయండి. ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు గుడ్లని వేయించుకునే పులుసు కానీ కర్రీ కానీ ఇట్లా వండుకుంటేనే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఆ విధంగా ఎగ్లను వేయించుకున్నాను నేను. ఎగ్స్ వేయించుకొని ఒకటి ఒకటిగా తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆవాల జీలకర్ర చిటపటమన్న తర్వాత దీంట్లోనే ఒక నేను మీడియం సైజు మూడు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని బాగా దోరగా వేయించుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించి పెట్టుకోండి. ములక్కాయ కోడిగుడ్లు పులుసు ఎక్కువగా మా ఆంధ్ర సైడ్ బాగా పెట్టుకుంటామండి, చాలా బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేయండి. ఇది పాతకాలం నాటి వంటే, ఎవరైనా వండుకుంటారు. తెలియకపోతే ఒకసారి చూసి నేను చెప్పిన విధంగా చేసుకోండి, బాగుంటుంది. నేను ఉల్లిపాయలు వేస్తున్నప్పుడే చిటికెడు సాల్ట్ అయితే వేసుకున్నాను. బాగా వేగుతాయి కదా, మూత పెట్టుకుని ఉంచుకుందాము ఒక రెండు నిమిషాలు. మళ్ళీ వేయించుకుందాము. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టుకోండి. నేను ములక్కాయ ముక్కలు వేసేసానండి, అది స్కిప్ అయింది వీడియో వేయడం. వీడియో బటన్ ఆన్ చేశాను అనుకున్నాను కానీ స్కిప్ అయింది. ఉల్లిపాయలు వేగిన తర్వాత ములక్కాయ ముక్కలు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకొని, కట్ చేసుకొని కడుగు పెట్టుకొని అవి కూడా ఉల్లిపాయలు వేగిన తర్వాత దాంట్లో వేసేసేయండి. నేను చూపిస్తున్న విధంగా ములక్కాయ ముక్కలు కూడా వేయించుకుంటే పసరవాసన రాకుండా మగ్గుతాయి అన్నమాట, బాగుంటాయి. నేను ఒక మూడు టమాటాలు అయితే తీసుకున్నానండి. వీటిని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ములక్కాయ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోండి. వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ములక్కాయ టమాటా కొంచెం మగ్గనివ్వాలి. ఆయిల్కి సపరేట్గా అయ్యేంత వరకు వేగేనట్టు అర్థం మనకి. దీంట్లోనే ఒక చిన్న రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది పులుసు కదా, నీసు వాసన అది రాకుండా ఉంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి నేను. చూడండి, పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి, మరీ ఎక్కువ కారం కాదు, పులుసుకు సరిపడా. ఎలాగో చింతపండు గుజ్జేస్తాం కాబట్టి కొంచెం కారం సరిపడా వేసుకోవాలి. అలాగే తగినంత సాల్టు. నేను ఇంట్లోనే ఆడిపెట్టుకున్న గరం మసాలా పొడి వేసుకుంటున్నానండి. ఇంట్లోనే ఆడిపెట్టుకున్నదంటే ధనియాలు, జీలకర్ర, లవంగం, చెక్క, యాలకులు, కొన్ని మిరియాలు వేసుకొని లైట్గా దోరగా వేయించుకొని పొడి చేసుకుంటే ఆ విధంగా అవుతుంది. ఆ పొడి వేసుకుంటే అన్ని కూరల్లోకి, నాన్ వెజ్ల్లోకి కానీ వెజ్ల్లోకి కానీ కూరలు చేసుకున్నప్పుడు ఇంట్లో ఆ పొడి ఉంటే రెడీగా వేసుకుంటే బాగుంటాయి కర్రీస్.
ఈ విధంగా అన్నీ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుందాము. ఉప్పులు కారాలు మసాలాలు అన్నీ పట్టాలి కదా, లేకపోతే ములక్కాయ ముక్క సప్పగా ఉంటుంది. బాగా కలుపుకుంటే టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అది గుజ్జులాగా అవుతుంది. పెద్ద పెద్దవి కట్ చేసుకుంటే పులుసులాగా మళ్ళీ అక్కడక్కడ తగులుతాయి అన్నమాట. ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే గుజ్జులా చిక్కగా వస్తుంది పులుసు మనకి. నేను వేయించి పెట్టుకున్న గుడ్లు కూడా ఇక్కడ వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇట్లా ఏం కదపక్కర్లేదు, జస్ట్ మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఆ విధంగా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి నేను కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఆ విధంగా వాటర్ పోసుకొని ఒక్కసారి అడుగంటనివ్వకుండా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఆ విధంగా బాగా కలుపుకోండి. అలా నెమ్మదిగా ఒకసారి కలుపుకోండి. గరిటె పెట్టి అదే పనిగా దబా దబా కదుపుతూ ఉంటే మాత్రం గుడ్లు విడిపోతాయి గరిటె తగిలి. ఆ విధంగా కలుపుకోవాలి నెమ్మదిగా. దీన్ని మూత పెట్టుకొని స్టవ్ మీడియం సైజులో పెట్టుకొని ఒక్క పదిహేను నిమిషాలు అయితే బాగా మరగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా ఇంకేం మనం యాడ్ చేయవలసిన అవసరం లేదు. స్టవ్ కట్టినప్పుడు కొత్తిమీర చల్లుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీంట్లోకి నేనైతే ఒక కొంచెం నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని బాగా పిసుక్కొని పులుసు తీసుకొని దాన్ని అయితే పోసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కువ చింతపండు తీసుకుంటే మాత్రం ములక్కాయలోకి ఆ గుజ్జు మొత్తం దూరేసి ములక్కాయలు పుల్లగా అయిపోతాయి అన్నమాట. తక్కువ చింతపండు తీసుకొని అది పలసగా చేసుకోండి. పులుసు ఎక్కువగా పోసుకుంటే మాత్రం బాగా మరగనిచ్చుకోవాలి. బాగా మరిగితే ములక్కాయలు బాగా ఉడుకుతాయి. కోడిగుడ్లు ములక్కాయ పులుసు కాబట్టి పులుసులాగే ఉండాలి. అంతే అండి, పదిహేను నిమిషాల తర్వాత ములక్కాయ కోడిగుడ్డు పులుసు రెడీ.